మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అయితే ఆదివారం ఉత్తర జపాన్ తీరంలో సంభవించిన భారీ భూకంపం తర్వాత జపాన్ వాతావరణ సంస్థ సునామీ హెచ్చరిక జారీ చేసింది. ఇవాళ ట్రాఫిక్ ఇవాళ ప్రీ ఫీచర్స్ తీరంలో సముద్ర మట్టానికి పది కిలోమీటర్ల దిగువన ఆరు పాయింట్ ఏడు తీవ్రత భూకంపం సంభవించిందని వాతావరణ సంస్థ తెలిపింది. ఉత్తర తీర ప్రాంతానికి ఒక మీటర్ వరకు సునామీ హెచ్చరిక జారీ చేసినట్లు జపాన్ ప్రభుత్వ ప్రసార సంస్థ ఎన్హెచ్కే ఆదివారం తెలిపింది. ఇదిలా ఉండగా జపాన్ ఉత్తరాన ఉన్న ఇవాటే ప్రీఫీ ప్రీఫెక్చర్స్కు సునామీ హెచ్చరిక జారీ చేశారు. నివాసితులు తీర ప్రాంతాలకు దూరంగా ఉండాలని కూడా హెచ్చరించారు. అయితే దాదాపు ఒక మీటర్ అంటే ఒక మీటర్ ఎత్తులో అలలు ఎగిసిపడే అవకాశం ఉందని అంచనా వేసింది. అంతకుముందు అమెరికా సునామీ హెచ్చరిక వ్యవస్థ ప్రకారం జపాన్లో అతిపెద్ద దీర్ఘమైన ద్వీపమైన హోన్షు తూర్పు తీరంలో ఆరు పాయింట్ ఆరు రెండు ఆరు తీవ్రతతో భూకంపం సంభవించింది. ఇందులో ఇవాటే కూడా ఉంది. రైల్వే ఆపరేటర్ జేఆర్ ఈస్ట్ ప్రకారం ఈ ప్రాంతంలో బుల్లెట్ రైలు ఆలస్యంగా నడిచాయి. భూకంపాల కారణంగా విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని క్యోటో న్యూస్ నివేదించింది. ఈ ప్రాంతం మార్చి రెండు వేల పదకొండులో ఘోరమైన భూకంపం సునామీతో ఉంది. జపాన్ తీరంలో అది ఆదివారం అత్యంత శక్తివంతమైన భూకంపం సంభవించిందని కొద్ది గంటల్లోనే అండమాన్ నికోబార్ దీవుల్లో కూడా భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ ఆరు పాయింట్ ఒకటి తీవ్రతతో పది కిలోమీటర్ల లోతుల్లో భూకంపం కేంద్రం నమోదైనట్లు Germany research centre for geo sciences పేర్కొంది. పోర్ట్ బ్లెయిర్కు ఈశాన్యంగా నూట నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో భూకంపం సంభవించిందని తెలిపింది. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని అధికారులు అయితే పేర్కొన్న జపాన్లో సునామీ హెచ్చరికలు జారీ అయిన నేపథ్యంలో అండమాన్లో కూడా రెడ్ అలర్ట్ అయితే జారీ చేసినట్టయితే సమాచారం వచ్చింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please like, share and subscribe.